ఏంటి సింహం సభకు వెళ్తున్నదట? నేను వేరే సోషల్ మీడియాలన్నీ కూడా వస్తున్న తమ్ములేలు చెప్తున్నాను. నేను జగన్మోహన్ రెడ్డి గారు సభకు వెళ్తున్నారు శాసనసభకి అని విపరీతంగా ట్రోల్ అవుతుంది. ఏంటి యూటర్నా, తాడోపేట తేల్చుకుందాం అనుకుంటున్నారా?
సార్ యూటర్న్లా లేకపోతే ఇంకోట అనేది ఏముండదు సార్. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మొదటి నుంచి కూడా ప్రతిపక్ష పాత్ర హోదా ఇచ్చినట్టయితే ప్రజల సమస్యల మీద ఎక్కువగా మాట్లాడేటటువంటి అవకాశం ఉంటుందనే తప్పితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ప్రత్యేకంగా ఒరిగేది ఏమి లేదు. 11 మంది ఏమి 111 కారు. ప్రజలకి సంబంధించినటువంటి వందల సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యల మీద మాట్లాడినట్టయితే, ప్రభుత్వం మీద దృష్టికి తీసుకొచ్చినట్టయితే కనీసం కొన్నన్నా చేసే అవకాశం ఏమైనా ఉంటుందేమో, ప్రజలకి లబ్ధి చేకూరుద్దన్న ఒక్క ఆశ మాత్రమే జగన్మోహన్ రెడ్డి గారిలో ఉంటుంది, కానీ వేరే ఏముండదు. జగన్మోహన్ రెడ్డి గారికి 11 మంది ఉన్నారా తోడు, లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కరే ఉన్నారా? ఒక్కరే ఉన్నా 11 మంది ఉన్నా జగన్మోహన్ రెడ్డి గారి స్టైల్ అదే, జగన్మోహన్ రెడ్డి గారి రూట్ అదే. జగన్మోహన్ రెడ్డి గారు ప్రజలకు అండగా ఉండటం ఒక్కటే తెలుసు ఆయనకి. ప్రజల పక్షాన పోరాడటానికి, ప్రజల పక్షాన మాట్లాడటానికి ఒక్క గొంతు చాలు సార్. వందల మంది వేల మంది ఏం అవసరంలా. సభకి సంబంధించినటువంటి మనకి ఉన్నటువంటి 11 మందితోటే మేము వెళ్తాం, 11 మందితోటే ప్రజల సమస్యల మీద మాట్లాడతాం. ఇందా మాట్లాడుతూ ఉన్నారు అధ్యక్ష అని అనాల్సి వస్తుందేమోనని, ఆ సీట్లో ఉన్నటువంటి సీటుకి గౌరవిస్తాం. అధ్యక్ష అని ఎవరినైనా సరే ఆ సీటు గౌరవించి అనాల్సిన పరిస్థితుల్లో ఖచ్చితంగా అధ్యక్ష అంటాం. అధ్యక్ష అనడం ఏమి నేరం కాదు కదా, దానికి ఎందుకనో అధ్యక్ష అనాల్సి వస్తుందని. లేకపోతే రఘురామరాజు గారు ఉంటే, ఏ రఘురామరాజు గారు ఉంటే రఘురామరాజు గారికి ఏమన్నా అక్కడ కూర్చుంటే డబల్ పవర్స్ ఏమన్నా వస్తాయా? ఏమి ఉండవు కదా. స్పీకర్ గారికి ఏమైతే పవర్స్ ఉంటాయో అయ్యే ఉంటాయి అక్కడ ఉన్నటువంటి.
అది డబల్ పవరే కదా. సీఎం కూడా అధ్యక్ష అనిపించుకోవడం డబల్ పవరే కదా, ఇంక మళ్ళీ కొత్త పవర్లే ఉంటాయి.
ఏమండి
సీఎం అధ్యక్ష అని రెండు చేతులు నమస్కారం పెట్టి నుంచున్నారు అంటే డబల్ పవరే అది, సీఎం స్థాయి వ్యక్తే.
అదే సార్ నేను అంటుంది, అదే సార్ సీఎం నమస్కారం పెడితే ఏముంటుందో ప్రతి నమస్కారం పెడతారు. జగన్మోహన్ రెడ్డి గారు నమస్కారం పెడితే వాళ్ళు కూడా ప్రతి నమస్కారం పెడతారు. ఏముంది అందులో పెద్ద? ఆ సీటుకి గౌరవమే కానీ అక్కడ ఉన్నటువంటి వ్యక్తులకి గౌరవంగా భావించాల్సిన అవసరం లే
కాదండి, ప్రతిపక్ష హోదా ఇవ్వకపోతే నేను రాను అన్నారు. ఇప్పుడు మాకు ప్రతిపక్ష హోదా ఇవ్వకపోయినా పర్వాలేదు అంటున్నారు. ఏంటి ఆ లాజిక్ అని?
సార్. సార్ లాజిక్ ఏం లేదు సార్. ప్రజా సమస్యలకు సంబంధించి మాట్లాడేదానికి ప్రతిపక్ష హోదా ఇస్తే మంచిది, ఇవ్వండి అని చెప్పేసి అడిగారు. వాళ్ళు ప్రజల జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీలోకి వస్తే ప్రజల సమస్యలు ఎత్తుతారు కాబట్టి ప్రతిపక్ష హోదా ఇవ్వద్దు అన్నదాన్ని మొండి పట్టు పట్టారు. వాళ్ళ మొండి పట్టుని వాళ్ళ విజ్ఞతకే వదిలేస్తాం. ఖచ్చితంగా ప్రజల తరపున మాట్లాడటానికి వస్తాం. రావటం అనేది మా హక్కే కదా, ప్రత్యేకంగా వాళ్ళు ఇచ్చే హక్కేం కాదు కదా. వస్తాం, ప్రజలకు సంబంధించిన విషయాల మీద మాట్లాడతాం. మేము కూడా కోరుకునేది ఏంటంటే వాళ్ళు ఆహ్వానిస్తామంటున్నారు కదా, ఖచ్చితంగా మేము కూడా చెప్తా ఉన్నాం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మాట్లాడే అవకాశం. ఎందుకంటే జగన్మోహన్ ముఖ్యమంత్రి గారు మాట్లాడేది ఇందాక చెప్తా ఉన్నారు, డెకోరం ఎంత బాగుందో అని. నీకు నాకు, నాకు నీవు భజన చేస్తుంటే సమ్మగా డెకోరం బ్రహ్మాండంగా ఉంటది. అదే ప్రతిపక్ష నాయకుడు వచ్చినప్పుడు మాట్లాడినప్పుడు మీరు భజన చేసుకునే సందర్భంలో వచ్చేటటువంటి మాటలు లేకపోతే అడిగినటువంటి ప్రశ్నల మీద సమాధానం చెప్పేటప్పుడు ఉండేటటువంటి ఇబ్బందులు అయి ఉంటాయి. అందుకని చెప్పేసి ఈరోజు జరిగింది టీడీపీ, జనసేన, బీజేపీ అందరూ ప్యానల్లో ఉన్నారనుకోండి, ఒకటే లైన్ మాట్లాడుతుంటారు. మేము ఒక్కళ్ళమే మా లైన్ మాట్లాడుతూ ఉంటాం. అందుకని మీరు అక్కడ ఏది ఉన్నా మీరు ఏది మాట్లాడుకున్నా మీకు అన్ని మంచిగానే వినపడతాయి. అందుకని డొకరం ఇలా చాలా హ్యాపీగా ఉంది.
లేదు, ఇప్పుడు జగన్మోహన్ కాదండి, జగన్మోహన్ రెడ్డి గారు రావాలని చెప్పి చాలామంది కోరుకుంటున్నారట.
అలాగే ఇందాక ఇంకో మాట చెప్తూ
పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు, చాలామంది ఉన్నారు ఆయన ఫ్యాన్స్ అక్కడ. జగన్మోహన్ రెడ్డి గారు.